ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడు ఏమో బాబు బాబు చెప్పడం మా లడ్డుగా అనిపించింది అమాయకంగా చూస్తాడు మిత్రి చూపు చూస్తాడు నోట్లో ఏం పెడితే ఏం చేయాలని గాడు గణేష్ టీవీ రూమ్ లో ఉంటాడు అంతా ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవాడే దాదా మీద డాడీ నేను దాలే డాడీ సిగ్గులు ఎదురా నీకు డాడీ చచ్చిపోయిన వాళ్ళమే ఉట్టి పెడుతున్నావు ఏందిరేది చీపుగా చీపులిక్కురు ఆవకాయ అంకుల్ టీజ్రా గా మాట్లాడుకున్నాను అంకుల్ నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని ఆడే ఆవిద్దా మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు స్టఫ్ ఏందిరా ఆవకాయ ఏందిరా షఫ్ డేట్ స్పీకింగ్ బాబాయ్ ఎవడరా నీకు బాబాయ్ సరిపెద్దన్న ఈసాన్న మొహం చేసి ఆయన వదిలేసే నీ ముఖం ఎప్పుడే చూస్తున్నాడు నీ ముఖం చూసి వాన వదిలిపెట్టడండి అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దవాళ్ళండి కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా లాల్కో అడిగారు కదరా యూ చూడంకుల్ పరిచయమే పది నిమిషాలుగాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్ ఎట్లా ఆడుతున్నాను మీరు బిహేవ్ యూర్ సెల్ఫ్ అంకుల్ లూ అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్లైట్ లెంత్ ఎంత డిస్కషన్ ఏంట్రా ఎవడా వాడు ఎలక్ట్రీషియనా ట్యూబ్లైట్ క్యూబ్లైట్ అంటున్నాడు చెప్పు ఎందుకు ఓడికల్ కబత పెట్టాయి అవి తీసుకో ఇగో చెప్తున్నా చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి నీ సంగతి చూస్తే కొడుకుయామనుకుంటున్నావు ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన హ్యాపీ బర్త్డే మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చాడు చాలా సీరియస్ తీసుకున్న భగత్ సింగ్ బాయ్ అసలు ఏం జరుగుతుందో మొత్తం నేను చూడాలి సీసీటీవీలు పెట్టించే గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్ మీకు ప్రాబ్లమ్ అవ్వచ్చు ప్లీజ్ హ్యాండిల్ రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు వీళ్ళు వన్ వన్ టూ అందుకనే క్యాంపస్ క్యాంపస్లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు సూపర్ అన్న మరి ఎట్లుంటారా మనతోని తర్వాత అంతా మంచిగానా అన్న అంత బాగానే ఉండేరా కానీ గాడే మా గ్యాంగ్లోకి ఓ వైరస్ని తీసుకొచ్చు ఏందన్నా అది ఓకేనండి అరు అరు చూసిన అవ్వారు కదండి అది జస్ట్ టైం పాస్ కోసం టైం పాస్ ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తలదించుకోవాలా లేదా భయంతో కళ్ళు తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటండి రేపు పొద్దు నేను ప్రేమిస్తులో బర్త్ లాగా నాన్ అన్న పిచ్చినా కనిపిస్తే అర్జున్ రెడ్లో కొండలాగా నాలు ముక్కులకు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నువ్వు స్వాతి ముత్యంలో మాట్లాడకు నేను టూ వన్ సిక్స్ పస్సే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది ఆగనా కావ్యనా కాచిగూడ కావ్యనా కర్మన్గఢ్ కావ్యనా రే కొండాపూర్ కావ్యారా శృతి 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 ఓకే శృతి నేను ఏం చెప్తున్నానంటే నాతో కప్ కాఫీ తాగామంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ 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 నవ్వెందుకు వస్తున్నారా మీకు ఎర్రవల్ అవడం కాదురా నీకు తమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయనరా నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచ అయితే నా సిలబస్ లో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా చేసినా మామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసిన ఇంటర్ లో సినిమాలు లవ్ చేసిన సైలెన్స్ ఏందిరా సైలెన్స్ చదువుకుని లైబ్రరీకి వస్తారా ఇంటికి ఫిఫ్టీ ఎయిట్ అమ్మాయి లేని కల నేను పడలే ఎందుకు మామా వచ్చి పడిపోద్ది మామా అంటే లేడీస్ మ్యాటర్స్ కదా హ్యాండ్స్ పెట్టింగ్ లెగ్ షేకింగ్ షై ఈస్ కమింగ్ వేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాం అంటే చేస్తే మనల్ని ఎందుకు చేస్తారు మావా అశోక్ చేస్తారు మన జడ్డీ లాగా మధ్యలోకి నన్ను ఎందుకు నేను జస్ట్ ల్యాబ్ పార్ట్నర్స్ అంతే నో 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 మావా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్జ్ చెప్తున్నారా మీరు ల్యాబ్ పార్ట్నర్స్ కాదురా లైఫ్ పార్ట్నర్స్ మీరు ఎంత కొట్టుకున్న కథలు ఆడినా చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారా ఆ పిల్లలకు పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నావు నీకెవరు దొరకరు ఈడ పసు పిల్లనికల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా ఇది గ్యారెంటీ ఆ ఫ్రీ రా నాకు ఇట్లాంటివి లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు సార్ ఓనందా సార్ లెటరా ఎవరికి అది టెలిగ్రామ్ అమ్మటి మొన్న ఇందా లారి కుదిస్తున్నా చెప్పడం మానే తక్కువ చెప్పడము సార్ హాయ్ డిడి ఏంటి లైబ్రరీలో తెగ అబద్దాలు చెప్తున్నావు నీకెవరూ ఇంప్రెస్ అవ్వరు నేను ఎవరు ఇష్టపడరు

ఏ బోకన కొడుకు రాశాడు రాజేటర్ మామా మమ్మల్ని అనుమానిస్తున్నావు ఆరా మామ ఎంత మంది లైఫ్ లో నేనే ఏంజెల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్ సమాతానం మీకు తెలుసా జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా ఇవన్నీ లత్ కోర్పాలు చేసి ఉంటాయి ఇట్లాంటివి అట్లాంటివి ఇవాళ మీరు నాతో అరే అరే డీ ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు అతిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే

Ni se gana, mi mamá. Ni se gana. Praise the Lord, Jenny. Praise the Lord, Didi. Ni friend un nare. Vado kopet the ఈరోజు ల్యాబ్ లో ఏమైందో తెలుసా ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా అన్నీ చేయాల్సిందే అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల అరే ప్రాపర్ గా కమ్యూనికేట్ చేస్తే ఒక్కరోజైనా ఈ రోజు సోలుగా చేయమంటే మాత్రం ఫాస్ట్ గా ఫినిష్ చేసి వెళ్ళిపోయాడు అరే అమ్మాయి ఒంటరిగా ఉంది నేనేమైనా డ్రాప్ చేయాలా ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా వాడికి నీ మమ్మీ ముందే ఫోన్ చేసిండు అరే జర్నీ ఒంటరిగా ప్రాక్టికల్ తర్వాత డ్రాప్ చేయి అన్కంఫర్టబుల్ అని చెప్పిండు కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి డ్రాప్ చేయమని చెప్పినా ఆడు బయట ఉంటాడు చూడు నువ్వు ఊకే వాళ్ళ తిట్టకు వాడు అనాదే